వేద జ్యోతిష్యం ప్రకారం జూన్ 5న గురు మరియు శుక్ర గ్రహాల మధ్య శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని, ఆర్థిక పురోగతిని అందిస్తుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు గ్రహాలు 60 డిగ్రీల కోణంలో ఉన్నట్లయితే ప్రత్యేకమైన శుభయోగం ఏర్పడుతుంది. దీనిని లాభ దృష్టి అని అంటారు. జీవితంలో సానుకూల మార్పులను కూడా ఇది తీసుకువస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్ 5వ తేదీన శుక్రుడు, గురువు ఒకదానికొకటి 60 డిగ్రీల కోణంలో ఉంటారు. దీంతో గురు శుక్ర యోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి లాభాలను అందిస్తుంది. ఈ సమయంలో నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి, పురోగతి ఉంటుంది, కష్టాల నుంచి బయటపడొచ్చు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, సానుకూల మార్పులు వస్తాయి. ఈ గురు శుక్రుల కారణంగా ఏర్పడే యోగం 5 రాసుల వారికి అనేక లాభాలు అందిస్తుంది. మరి ఆ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చూద్దాం. వృషభ రాశి వారికి మానసిక స్థిరత్వం కలుగుతుంది. క్లిష్ట పరిస్థితుల్లో కూడా సహనంగా ఉంటారు. లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పని చేస్తారు. ఈ సమయంలో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. ఆదాయం పెరుగుతుంది. అవసరాలను సులభంగా తీర్చగలరు. వృత్తిలో పురోగతి ఉంటుంది. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాన్ని మార్చుకోవాలని అనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. సక్సెస్ని అందుకుంటారు. కొత్త వ్యక్తులను కలుస్తారు. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. తులారాశి వారికి ఈ సమయం బాగా ఉంటుంది. సంపాదన పెరుగుతుంది. వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు వస్తాయి. కొత్త అవకాశాలు కలుగుతాయి. పని ప్రదేశంలో గౌరవం పెరుగుతుంది. తోటి ఉద్యోగస్తులు, పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. సక్సెస్ని అందుకుంటారు. నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు మంచి అవకాశాలను పొందుతారు. ఈ సమయంలో కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఆర్థిక లాభాలను పొందుతారు. పెట్టుబడులు పెడితే మంచి లాభాలు వస్తాయి. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ గురు శుక్ర యోగం అన్ని రాసుల వారికి శుభప్రదం కాకపోవచ్చు. నిపుణుల సలహా తీసుకోవడం ద్వారా మరింత మంచి ఫలితాలను పొందవచ్చు.